నమస్తే, welcome to 3T TV news. Congress party Amarchinta పట్టణ మండల కమిటీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినటువంటి 6 గ్యారంటీలపై చర్చ జరిగింది. ప్రతి ఒక్క లబ్ధిదారులకు ఈ యొక్క 6 గ్యారంటీలు అందేలాగా ప్రతి ఒక్కరు పనిచేయాలని, ట్రాన్స్కో అధికారులకు తప్పనిసరిగా 3 ఫేజ్ కరెంటు 2 గంటలు ఇవ్వాలని, ఒకవేళ ఇవ్వని పక్షాన ట్రాన్స్కో అధికారులపై చర్యలు తీసుకోవాలని టీపీసీసీ అధికార ప్రతినిధి PCC chairman Kallugeetha cell department Kesham Nagaraj Goud చెప్పారు. ఇక ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి ఆయూబ్ ఖాన్, పట్టణ అధ్యక్షుడు ఎస్ఎం అరుణ్ కుమార్, మండల అధ్యక్షుడు మహేందర్ రెడ్డి, మాజీ సర్పంచ్ వెంకటేశ్వర రెడ్డి, మాజీ ఎంపీటీసీ మహంకాళి విష్ణు, యువజన కాంగ్రెస్ మండల అధ్యక్షుడు శ్యామ్, మాజీ పట్టణ అధ్యక్షుడు వెంకటేశ్వర రెడ్డి, బీసీసీఎల్ మండల అధ్యక్షుడు పోషిగిరి గారి విష్ణు, ఎస్సీసీఎల్ అధ్యక్షులు ప్రకాష్, మండల కిసాన్ సేవల అధ్యక్షులు లక్ష్మీకాంత్ రెడ్డి, విష్ణు యాదవ్, తౌఫిక్ అయూబ్, రవికాంత్, అశోక్ గౌడ్, వీరేష్ గౌడ్, రాకేష్ గౌడ్, పెద్దబుచ్చిరెడ్డి, సత్యరెడ్డి పాల్గొన్నారు.
జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మండల అధ్యక్షులు మహేందర్ రెడ్డి గారు, నగర అధ్యక్షులు అరుణ్ కుమార్ గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి అయ్యప్పన్న గారు, మాజీ ఎంపీటీసీ మాంకాళి విశ్వన్న గారు, మాజీ సర్పంచ్ పురం వెంకటేశ్వర ప్రాంతంలో ఉన్నటువంటి అధికారులు పిలవాల్సి వస్తుంది. దాన్ని ఏ విధంగా గైడ్లైన్స్ చేయాల్సి ఉంటుంది, ఇవన్నీ కూడా ఉంటాయి కనుక దాన్ని జాగ్రత్తగా కేటీఆర్ ఆలోచించాలి. ఆయన స్కీమ్లు, ఆయనటువంటి స్కామ్లు ఏవైతున్నాయో అన్నీ కూడా బయటికి వస్తాయని చెప్పి ఆలోచనతో ముందుగానే మా పైన అసెంబ్లీలో ఏదో మాట్లాడుతున్నాడు కనుక ధీటుగా మా రేవంత్ అన్న గారు చెప్పడం జరిగింది. ఏదైతే ప్రజలకు మాకు ఎన్నుకోవడం వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి చేయాల్సిన పనులు మేము చేస్తామని చెప్పినాం. ఖచ్చితంగా ఈరోజు ఒక ప్రాపగండ లేపుతున్నారు, మీరేదో రైతు బంధు ఇవ్వాలనో కరెంట్ ఇవ్వాలని చెప్పి మేము అప్పులు చేసినాం, రాష్ట్ర ఖజానాలో డబ్బులు లేవని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతున్నారని చెప్పి ఆలోచనతో మాట్లాడుతున్నారు. కేసీఆర్, కేటీఆర్ వాళ్ళ కుటుంబం చేసినటువంటి లక్షలాది కోట్ల రూపాయలు ఏదైతే స్కామ్ ఉందో ఆ స్కామ్ మీద ఖచ్చితంగా ప్రజలకు తెలియాలనేటువంటి ఆలోచనతోనే అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా కేటీఆర్ ఎంత స్కామ్ చేసిండు, కేసీఆర్ ఎంత స్కామ్ చేసిండు, కాళేశ్వరం ప్రాజెక్టులు ఎన్ని కోట్లు తిన్నారు, ఇలాంటివి ఖచ్చితంగా కూడా మేడిగడ్డల కట్టినటువంటి ప్రాజెక్టును కూడా కుంగిపోయినటువంటి సందర్భం ఉంది. దాని విషయంలో కూడా సమగ్ర విచారణ జరిపించి మీరు చేసిన తప్పుని ప్రజలకు వివరించడానికి మాత్రమే మాట్లాడుతున్నారు తప్ప మేము ఇచ్చిన వాగ్దానాన్ని 100 కాదు 1000% కూడా నెరవేరుస్తామని చెప్పి ప్రజలకు మేము వివరిస్తున్నాం. రాబోయే కాలంలో బ్రహ్మాండంగా ఇందిరాగాంధీ స్వర్ణయుగం చూపిస్తామని చెప్పి చెప్తూ ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి మక్తల్ నియోజకవర్గ అధికారులు కూడా ఖచ్చితంగా ఎక్కడ ఇబ్బంది లేకుండా మీరు పార్టీకి సంబంధించిన కాకుండా ఈరోజు ప్రభుత్వ పరంగా ఏదైతే రేవంత్ అని ఇచ్చిన ఆదేశాలను అనుసరించి ఖచ్చితంగా ముందుకు సావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. విషయం రాబోయే వచ్చినటువంటి ఏదైతే ప్రభుత్వం మాది ఉందో దాంట్లో ఇచ్చేటటువంటి ఏదైతే స్కీములు మేము 6 గ్యారంటీలు చెప్పినాం. దానికి సందర్భించి మా అందరూ కూడా కార్యకర్తలందరూ కూడా గ్రామాల్లో తప్పకుండా మీరందరూ కూడా యాక్టివ్గా ఉండి ఇచ్చినటువంటి పథకాలను ఏ విధంగా గైడ్లైన్స్ వస్తావో సంబంధిత అధికారులు కూడా ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పడం జరిగింది. మేము కూడా 24వ తేదీ రోజు అమరచింత మండల సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేసి సంబంధిత అన్ని విభాగాలకు సంబంధించిన అధికారులను కూడా పిలిచి ఈ మండలం ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి అనేక సమస్యలపై కూడా ఖచ్చితంగా మాట్లాడడం, ఏదైతే 6 గ్యారెంటీలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు ఉన్నాయో అవి తప్పకుండా ఏదైతే గైడ్లైన్స్ ప్రభుత్వం ఇస్తుందో సంబంధిత అధికారులకు ప్రజల్ని పోయి వాళ్ళకు మమేకం చేయడం, ప్రజలకు పోయి వివరించడం తప్పకుండా చేయాలి. అధికారులు నిర్లక్ష్యం వహించకుండా ఖచ్చితంగా అధికారులందరూ కూడా ఈ రోజు నుండి రేపు నుండి మొదలుపెట్టి ఖచ్చితంగా యాక్టివ్గా పనిచేస్తూ ఇచ్చినటువంటి రాబోయే కాలంలో వచ్చినటువంటి 6 గ్యారెంటీకి సంబంధించినటువంటి గ్యారెంటీలు వచ్చినాయి, మిగతా 4 గ్యారెంటీలు కూడా వస్తున్నాయి. ఆ యొక్క అధికారులు ఖచ్చితంగా ఐడెంటిఫై చేయడం, పెన్షన్ సంబంధించింది కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా గైడ్లైన్స్ తీసుకోండి, గ్రామ సభలు పెట్టమని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అధికారులు ఖచ్చితంగా గ్రామాల్లో పోయి సభలు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా సంబంధించినటువంటి ఇరిగేషన్ సంబంధించి కృష్ణానది పారుతుంది మన పక్కనే మన నియోజకవర్గం, దానికి సంబంధించినటువంటి అధికారులు కూడా ఖచ్చితంగా కూడా ఎక్కడైతే గ్రామాల్లో ఇబ్బంది ఉందో పంటలకు ఎక్కడ కూడా నష్టం జరగకుండా అధికారులు కూడా వాటర్ను కూడా రిలీజ్ చేయడానికి ఖచ్చితంగా ముందుకు రావాలని చెప్పడం జరిగింది. మా యొక్క కార్యకర్తలు అందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళు నిలదీసి ఆ గ్రామాల్లో ఉన్న సమస్యలు క్లియర్ చేసుకుంటే అవసరం ఉంది. అదేవిధంగా సంగం మండలికి సంబంధించి భూత్పూర్ కెనాల్కి సంబంధించి కూడా అక్కడక్కడ ఇబ్బందులు ఉన్నాయి. అధికారులు ఖచ్చితంగా తక్షణమే అక్కడికి వెళ్ళేసి అక్కడ కాలువలో ఉన్నటువంటి ఏదైతే మట్టి ఉందో ఆ తవ్వకం చేస్తే దాన్ని కూడా వాటర్ వచ్చి ప్రజలకు ఖచ్చితంగా రైతులకు మేలు జరిగినట్టయితే కనుక జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్ దగ్గర సమక్ష మీటింగ్ పెడుతున్నాం. అన్ని విభాగాలకు సంబంధించి కూడా మాట్లాడడానికి మేము ఏర్పాట్లు చేస్తాం. మా పార్టీ అధినేత రేవంత్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఏవైతే మనం వాగ్దానాలు చేసినామో అవి ఖచ్చితంగా కూడా నెరవేర్చాలనుకుంటున్నాం. రాబోయే ఈ అసెంబ్లీ రేపు ఎల్లుండి తర్వాత ఖచ్చితంగా ఒకేసారి 2 లక్షల రుణమాఫీ చేయడానికి కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అది కూడా ఖచ్చితంగా నెరవేరుస్తాం. ఈరోజు ఏదైతే 85,000 కోట్లు ఏదైతే జరిగిందో విద్యుత్ సౌధలో ఏదైతే స్కామ్ జరిగిందో దాన్ని కూడా సమగ్ర విచారణ కూడా సీఎం గారు ఆదేశించడం జరిగింది. సంబంధిత అధికారులు భాస్కర్ రావు గారు కూడా ఖచ్చితంగా వారి మీద ఎంక్వైరీ చేయడానికి పూనుకోవడం జరుగుతుంది. కనుక రాబోయే కాలంలో ఖచ్చితంగా మక్తాల్ నియోజకవర్గం సంబంధించినటువంటి అన్ని ప్రాంతాలు మేము ఇచ్చినటువంటి ఏదైతే వాగ్దానం ఉన్నామో ఇచ్చిన వాగ్దానాల కన్నా ఎక్కువ కూడా ఈ యొక్క మక్తాల్ నియోజకవర్గం మేము చెప్పడం జరిగింది. రోడ్లు కానీ మౌలిక సదుపాయాలు కానీ ఖచ్చితంగా ఎక్కడైతే లేవని చెప్పినామో ఆ గ్రామాలకు ఖచ్చితంగా మేము రోడ్లు వేయడం మరియు ఆ గ్రామాల సమస్యలను కూడా తీర్చడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈరోజు ప్రజలు కూడా మాకు బంపర్ మెజార్టీతో మమ్మల్ని గెలిపించి ఈరోజు అధికారంలో తీసుకురావడానికి మీరందరూ కూడా కారకులైన అందరికీ కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రాబోయే కాలంలో సంబంధిత అధికారులు కూడా జాగ్రత్తగా వహించాలి. మీరు ఏవైతే 24 గంటల కరెంటును మేము ఇస్తున్నాం, 24 గంటలు కరెంటు ఇస్తుంటే కూడా ఇంకా కొన్ని ప్రాంతాల్లో అధికారులు కూడా నిర్లక్ష్యం వహించి కావాలని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కూడా 24 గంటలు కరెంటు ఇస్తలేదని చెప్పేసి సంబంధిత అధికారులు కరెంటు కావాలని తీయడం జరుగుతుంది. కనుక ఖచ్చితంగా దాన్ని నిలదీయాల్సినటువంటి అవసరం ప్రజలకు ఉంది. ఖచ్చితంగా సీఎం రేవంత్ రెడ్డి గారు క్లియర్ చెప్పడం జరిగింది, 24 గంటలు ఖచ్చితంగా ఇవ్వాలి. ఎక్కడైతే ఇవ్వకుండా ఉంటారో ఆ ఆఫీసుల దగ్గర ఖచ్చితంగా పోయి నిలదీయమని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా దాని మీద కూడా మేమందరం కూడా ప్రజలకు పిలుపునిస్తున్నాం. 24 గంటలు ఎక్కడైతే తీయలేదో అక్కడ సబ్ స్టేషన్ దగ్గర ఖచ్చితంగా మాకు సంబంధించిన కార్యకర్తలు ఎంబడొచ్చి అధికారులు నిలదీద్దాం. ఎక్కడైతే అధికారులు నిర్లక్ష్యం వహించి, ఎక్కడైతే టీఆర్ఎస్ ప్రభుత్వంలో కంటిన్యూగా 10 సంవత్సరాలు ఉన్నటువంటి అధికారులు చేసిందే చలామణిగా నడిపించినటువంటి అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీకి, ఇంతకుముందు ఉన్నటువంటి పార్టీకి టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కానీ ప్రతి పార్టీ నాయకులు కానీ కావాల్సిన తప్పులు చేయాలని పూనుకుంటే ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. అధికారులు మారాలి. ఖచ్చితంగా మా ప్రభుత్వానికి ఏదైతే ఉందో దాన్ని విధులు సక్రమంగా నిర్వహించాలని కోరుతున్నాం. ఈరోజు 24 తారీఖు, 24 తారీఖు, ఒక 25 తారీఖు ఒక డేట్ ఫిక్స్ చేసి అమరచింత సర్వసభ సమావేశం పెట్టి సంబంధిత అధికారులు కూడా పిలిచి మేము చేస్తామని చెప్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో కూడా ఈరోజు కేసీఆర్ ప్రభుత్వం, కేటీఆర్ మాట్లాడుతున్న అనేక రకాలుగా ఈరోజు 6 గ్యారెంటీలు ఏమైందని అడుగుతున్నాడు. ఈ యొక్క కేసు కేటీఆర్కి మేము ఒక విషయం చెప్తున్నాం. వచ్చిన 2 రోజులకే 2 గ్యారెంటీలు క్లియర్ చేసినాం, ఇంకా 4 పెండింగ్ ఉన్నాయి. సమీక్ష.